Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే ఆడవాళ్ళ త్యాగం ఎవరన్నా గుర్తిస్తున్నారా? అసలు గృహిణుల త్యాగం గురించి గుర్తిస్తున్నారా? గృహిణులు చేసే పని గురించి గుర్తిస్తున్నారా? ఎవరన్నా ఒకళ్ళు అయ్యో ఇంత కష్టపడ్డారని భూమి మీద ఆడవాళ్ళ గురించి అయ్యో మీరు ఇంత చేస్తున్నారు, ఇంత చెందుతున్నారు, ఇంత చక్కగా కష్టపడుతున్నారు, ఇంత త్యాగం చేస్తున్నారని ఒక్కళ్ళు అనుకోవడం నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలుసునా? ఎవరన్నా అన్నారా? అన్నవాళ్ళు ఉన్నారా? కామెంట్లో పెట్టండి చూద్దాం ఎంతమందికి ఇది అన్న ఎంతమంది అన్నారని. అయితే ఇవాళ గృహిణులు త్యాగం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. వాళ్ళు ఏ విషయంలో ఎలా త్యాగం చేస్తారు, ఎలాగ ఎలా ప్రవర్తిస్తారు, అసలు వాళ్ళ దినచర్య ఎలా మొదలవుతుంది, ఇవన్నీ కూడా మాట్లాడుకుందాం ఇవాళ. ఒక ఇల్లు అసలు ఆడదాని త్యాగంలోనే నడుస్తుంది. ఆమె త్యాగాలు కానీ ఆమె ఒత్తిళ్ళు కానీ ఎవ్వరూ పట్టించుకునే వాళ్ళే. ఆవిడ చేసే పనికి ఏమంటారు? ఏముందిలేండి, ఇంట్లోనే ఉంటుంది కదా, ఏదో పని చేస్తుంది అని చులకనగానే మాట్లాడతారు. కానీ ఒక్కళ్ళు కూడా ఆమె చేసే పని మనం చేయలేకపోతున్నామే, అయ్యో ఆమె ఎంత కష్టపడుతుంది అని ఒక్కళ్ళు కూడా ఆలోచించరండి. ఈ విషయాల గురించి మనం మాట్లాడుకోవాలండి. ఎప్పటికీ గృహిణి గృహిణిలాగా అసలు గృహిణి పని మొదలయ్యేటప్పుడు సూర్యోదయానికి ముందే, ప్రతి ఆడది ఎక్కువగా సూర్యోదయం ముందే లేస్తుంది, పని మొదలెడుతుంది, పని చేస్తుంది, బాధ్యతగా చేస్తుంది, ప్రేమగా చేస్తుంది. లేవడం లేవడం ఏం చేస్తుంది? పిల్లలకి టిఫిన్లు చూడాలి, భర్తకి కాఫీ ఇవ్వాలి, భర్తకి టిఫిన్ బాక్సులు సర్దాలి, పిల్లలకి బాక్సులు సర్దాలి. ఇవి ఆలోచిస్తూ చకచక అవే పనులు చేసుకుంటారు. ఎవరికి ఏ వేళకి అందకపోతే అందరికీ చికాకే, కోపాలు, అరుపులు, ఇంట్లోని ఏం చేస్తున్నావు, ఇంట్లోనే ఉంటావు కదా ఇన్ని రకరకాల మాటలు అంటారు తప్ప అయ్యో పొద్దున మనకన్నా ముందు లేచింది చేసిందని ఎవ్వరూ ఆలోచించరు. మాట అనే ముందు ఒక్క నిమిషం వాళ్ళు ఆలోచించి ఒక మాట అంటే ఇంకా అందలేదా అనే ముక్కలు ఇవన్నీ అంటారు కదా. ఇవన్నీ అనే ముందు వాడు ఒక్క నిమిషం ఆలోచిస్తే అసలు గృహిణికి ఎంతో మనసుకి శాంతి ఇచ్చిన శాంతి ఇచ్చిన వాళ్ళు అవుతారు. కానీ ఆవిడ ఎప్పుడు కూడా టైం మిస్ అవ్వదు అసలు సాధారణంగా, అసలు అలసటంటూ ఉండదు. ఆమెకి సెలవులు ఉండనే ఉండవు, ఎప్పటికీ ఉండవు ఆమెకి సెలవు. ఆవిడకి శారీరకంగా మానసికంగా కూడా విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. ఇంట్లో ప్రతి ఒక్కరి గురించి ఆవిడే ఆలోచించాలి. ఎవరి కోరికలు ఎలా ఉంటాయో, ఎవరి భోజనం ఎలా చేస్తారో, ఎవరికి ఉప్పులు కావాలి, ఎవరికి కారాలు కావాలి, ఎవరికి మసాలాలు కావాలి, ఇలా ఆలోచిస్తూనే తను వంటలు చేస్తుంది. ఎవరి కోరిక తగ్గట్టు. మధ్యలో ఎవరో వస్తారు, ఏ పిల్లడో పిల్ల వస్తారమ్మా నాకు ఇది చెయ్యి అంటారు. ఇలా ఎవరు ఏ కోరిక ఏ టైంకి అడుగుతారో తెలియదు, ఆవిడ చేసి పెడుతుంది అలాగే వాళ్ళకి. చదువుకున్న వాళ్ళు చాలామంది పెద్ద పెద్ద చదువులు చదివినారు, ఉన్నతంగా ఆలోచించే ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఓన్లీ సింపుల్ గృహిణులుగానే మిగిలిపోయారు. ఏ గృహిణి అయినా సరే, చదువుకున్నావిడ చదువుకున్నావిడ చదువుకోకపోయినానండి గృహిణికి లోకజ్ఞానం ఎక్కువ, ఆలోచనా శక్తి ఎక్కువ, అన్ని తెలివితేటలు గృహిణికే ఎక్కువ. చదువుకున్న వాళ్ళకన్నా చదువుకున్న వాళ్ళకే ఎక్కువ ఉంటుంది. కానీ ఏ రోజన్నా నాకు నేను ఏం చేసుకున్నాను, నాకు నేను జీవితంలో ఏమిటి సాధించాను ఒక్కసారన్నా ఆలోచించుకుంటే అసలు జీవితం ఎలా తారుమారు అవుతుంది. లేదు నా కోసం నేను చేసుకోవాలని ఒక్కసారి ఏ గృహిణి ఆలోచన, నా స్వార్థం నేను చూసుకోవాలని ఆలోచించితే అసలు జీవితాలు అందరివి తిరగబడిపోతాయి. అవునా కదా? కానీ ఆవిడ ఏమిటనుకోండి ఒక నిజం అండి అది, ఏ ఆడదైనా అనుకునేది. కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళ గౌరవ మర్యాదలు కానీ, ప్రతి ఒక్కళ్ళ అవసరాలు కానీ, ప్రతి ఒక్క కష్ట సుఖాలు కానీ, బాధలు కానీ, సమస్యలు కానీ అన్నీ ఈవిడే తీర్చాల్సి వస్తుంది. కానీ ఇది కనిపించదండి. కనిపించకపోయినా ప్రశాంతంగా కుటుంబం ప్రశాంతంగా ఉండడానికి కారణం ఇదేనండి. ఆవిడ అలా ఆలోచించకుండా తన కోసం తను చేసుకోకుండా త్యాగం చేస్తూ బతుకుతుందే, అదే కుటుంబం శాంతంగా ప్రశాంతంగా ఉండడానికి కారణం. పోనీ ఇన్ని చేస్తుందా, ఒక్కరోజు ఒక్కళ్ళన్నా పొగుడుతారా? ఎవ్వరూ పొగడరు ఆవిడ్ని. ఏ ఆడదాన్ని నేను ఎలాంటి ఆడదాన్ని పొగడరండి. కానీ ఆవిడ చేసే చిన్న తప్పును కూడా పెద్ద తప్పుగా భూతద్దంలో పెట్టి చూపించి పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా, అత్తమామలేంటి, తల్లిదండ్రులు ఏమిటి, లేదా భర్త ఏమిటి, పిల్లలు ఏమిటి, ఎవరైనా కూడా ఆవిడ తప్పునే చూపిస్తారు. ఆవిడ చేసే మంచి పనులు ప్రశంసించడం అంటూ ఉంటుందా ఎప్పుడన్నాను? చేస్తుంది, దాని బాధ్యత, ఎందుకు ఇంట్లో ఉంది కదా అనే డైలాగ్ వదులుతారు తప్ప చేసింది అయ్యో అనుకొని ఎవ్వరు అనుకోరండి. సరే, ఎవ్వరితో ఏమీ చెప్పుకో చెప్పించుకోకుండా తన పనులు తను చేసుకుంటూ చేసుకుంటూ వంద పనులన్నా చేస్తుంది. కానీ ఎప్పుడో వంటలో కూరలోనో, వంట చేస్తున్నప్పుడు కూరలోనో, పప్పులోనో, రసంలోనో, సాంబార్లోనో ఒక చిటికెడు ఉప్పు ఎక్కువ అవుతుంది. కానీ అప్పుడు ఆవిడ ఎన్ని మాటలు తింటుందండి, ఎన్ని మాటలు వింటుంది, ఎన్ని మాటలు తింటుంది. అబ్బా నీకు ఇన్ని రోజులైనా వంట రాదా, పెళ్ళై నలభై ఏళ్ళయింది, పెళ్ళై ఇరవై ఏళ్ళైంది, ఇంకా ఉప్పు ఎంత వేయడమో తెలియదా, నీకు ఈ మాత్రం వంట రాదా, నీకు శ్రద్ధ ఎక్కువ శ్రద్ధ తక్కువ, ఉప్పు చూస్తే నీకు ఒళ్ళు తెలియదు, ఉప్పు వేసేస్తావు, ఇలా రకరకాలుగా మాటలు అంటారు. కానీ అయ్యో పొరపాటుని వాళ్ళు ఒక రోజు వేసిందిలే పోన్లే సర్దుకుపోదామని ఎవ్వరూ ఆలోచించరండి. అంతే కదా, ఆవిడ ఎంతో మిషన్లాగా అలా పనిచేస్తూనే ఉంటుంది కదా. పాపం ఒకసారి ఇంత అయింది కదా, పొద్దున్నుంచి కొన్ని వందల పనులు చేసింది, ఒక్క పనిలో చిన్న పొరపాటు అయింది అని చేసిన పనులకు ప్రశంసించరు సరికదా. ఉప్పు ఎక్కువైంది ఆ ఒక్క లోటును తీసి భూతద్దంలో పెట్టి చూపించి రకరకాల డైలాగులు పిల్లల దగ్గర నుంచి తల్లి తల్లి అత్తమామలు ఎవరు కూర్చుంటే వాళ్ళు డైనింగ్ టేబుల్ దగ్గర తినేవాళ్ళు రకరకాల డైలాగులు వదిలి ఆవిడని ఎంతో ఆవిడ మనసుని క్షోభ పెట్టి బాధ పెడతారు. గృహిణి జీవితం అంటే ధ్యానం చేసే ధ్యానమే ఎప్పుడు అంటే ధ్యానంలో మునిగిపోయి మనం ఎలా ఉంటామో అలాగా ఆవిడ కూడా ఇంటి పనుల్లో మునిగిపోయి ఒక పని తర్వాత ఒకటి, ఓ పని తర్వాత ఒకటి అలా చేసుకుంటూ వెళ్తుంది. పెదవి విప్పదు, కన్ను తిప్పదు, అలా చేసుకెళ్తుంది. అలా చేసుకెళ్తుంది చేసుకెళ్తుంది కానీ విశ్రాంతిని చేసుకుందామని కూడా ఎప్పుడూ అనుకోదండి ఏ గృహిణిను. అసలు విశ్రాంతి అనే పదం ఉంది తీసుకోవాలని కూడా మర్చిపోతుంది పనుల్లో పడి ఆవిడ. తన భోజనం, తన టిఫిను, తనకి ఏమన్నా తినాలని కోరిక కూడా మర్చిపోతుంది. కుటుంబం అంతా తిన్నాక అందరూ సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత తిందాంలే, ఏదో ఒకటి తిందాంలే అని తింటుంది తప్ప తనకి కావాలి, తనకి ఇది కోరిక ఉంది అని తినేది అనేది, తిందాము ఇది చేసుకుందాం అనేది ఏ ఆడది చేసుకోదండి. తినాలని కోరుకున్నా ఏ ఆడది చేసుకో. ఎందుకంటే ఇంటిల్లిపాది తిని సంతోషంగా తృప్తిగా ఉంటే, సంతోషంగాను హాయిగా తినేసి చక్కగా వెళ్ళిపోతే, వాడు పొగడకపోయినా ఏమనకపోయినా కామెంట్స్ చేయకపోయినా వెళ్తే ఆవిడకి అదే పెద్ద తృప్తి. అదే ఆవిడ చేసిన త్యాగం. త్యాగం అనడం కన్నా ఇది మహాతత్వం ఉంటే ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది నాకైతేను. త్యాగం త్యాగం అనేది చాలా చిన్నది, మహాతత్వం. ఇంత తత్వం ఉండడం కూడా చాలా కష్టం కదా ఎవరికైనాను. అది ఓన్లీ గృహిణులకి మాత్రమే, ఓర్పుగా గృహిణులకి మాత్రమే ఉంటుంది. మగాళ్ళు ఉంటారండి, పిల్లలు ఉంటారండి, బయట పనులు చేస్తారు. వాళ్ళు ఏమంటారు, మేము ఇంత పని చేసాం అంత పని చేసాం అంటారు. వెళ్ళి నెలకోసారి సరుకులు తెచ్చేయాలా, వారానికి ఒకసారి కూరలు తేవాలన్నా, లేదే ఇంటికి ఆ రోజే సరుకు మర్చిపోయి అర్జెంటుగా పంపించి వచ్చినా, మళ్ళీ పంపించి తెప్పించిన ఎంత విసుక్కుంటారండి మొగాళ్ళు. ఏ ఒకసారి చెప్పలేవా, ఒకసారి చేయలేవా, అస్తమానం పంపుతావు నన్ను, నీకు తెలుస్తుంది బయటికి వెళ్ళి తెస్తే ఆ కష్టం ఏమిటో, ఇలా రకరకాలుగా అంటారు. కానీ అదే ఆడది, అదే గృహిణి ఇంట్లో ఉండి ఎన్ని పనులు చేస్తుంది, ఎన్ని రకాల వంటలు, ఎన్ని రకాల బట్టలు, గిన్నెలు సర్దుకోవడాలు, ఇల్లు సర్దుకోవడాలు, పక్కలు దులుపుకోవడాలు, ఇంకా పని చెప్పుకుంటూ వెళ్తే లిస్టు చాలా అవుతుంది, వీడియో పెద్దదవుతుంది. కానీ ఆడది చెయ్యని పని అంటూ ఇంట్లో ఏది ఉందో చెప్పండి. మీరు ముగ్గురు పని మనుషులు పెట్టినా ఆడదాని పని ఆడదానికి ఉంటూనే ఉంటుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. కాబట్టి బయటికి వెళ్ళొచ్చాము, మాకింత పని ఉంది, మీకు ఇంట్లో ఉండి ఏవిడి చేస్తున్నావు అనే డైలాగులు మొగాళ్ళ అనడం మానే. ఎందుకంటే బయటికి వాళ్ళు చేసిన పని ఎంత కష్టమో ఇంట్లో ఉండి ఆవిడ చేసే పని అంతకి డబల్ కష్టం. అవునా కదా? ఎంత కష్టపడుతుంది ఆడది. ఆడవాళ్ళందరూ వింటున్నారు కదా. మీరు కామెంట్స్లో ఈ విషయాల గురించి కొంచెం పెట్టండి, నాకు కూడా అదొక తృప్తి ఉంటుంది. నిజంగా ఒక్కొక్కసారి ఇలాంటివి చెప్పాలంటే కూడా ఆవేశం వస్తుంటుంది. ఆడదాన్ని ఎంత చిన్న చూపు చూస్తారు, ఎంత బాధేస్తుందోనండి. ఇన్ని పనులు చేస్తుంది ఆడది, ఓ శాలరీ ఉంటుందా? ఉండదు. ఓ పని గుర్తింపు ఉంటుందా? ఉండదు. ఓ సెలవు ఉంటుందా? ఓ ప్రమోషన్ ఉంటుందా? ఉండదు. ఏ కానీ గృహిణిగా నడిపించే పిల్లలకి తల్లిగా, భర్తకి తోడుగా, ఇంటికి ఆధారంగా ఉంటుంది గృహిణి. పిల్లలకి ఒక తల్లిలాగే కదండి, ఒక టీచర్ లాగా, ఒక స్నేహితురాలాగా, ఒక అంటే ఒక మంచి కోరే వ్యక్తిలాగా ఎన్ని రకాలుగా పిల్లలకి తల్లి హెల్ప్ చేస్తుంది, ఎన్నో రకాల హెల్ప్ చేస్తుంది. అలాగే భర్తకి భార్యగానే కాదండి, ఓ స్నేహితురాలుగా, ఓ మంచి చెడు చెప్పేదానిలాగా, మంచి మంచి సలహాదారిని, ఓ మంత్రిలాగా కూడా పనిచేస్తుంది ఆ గృహిణి. ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎవరన్నా కష్టాల్లో, చికాకుల్లో, ప్రాబ్లమ్స్లో ఏ ఉన్నా, సంతోషంలో ఉన్నా అన్నిట్లోని ఇప్పుడు వాళ్ళతో పాలు పంచుకుంటుంది. కష్టంలో ఉన్నప్పుడు ఇలా చెయ్యండి, ఇలా చేస్తే బాగుంటుంది సలహా ఇస్తుంది. అలాగే సుఖంలో ఉన్నప్పుడు వాళ్ళ సంతోషాన్ని కూడా తను చక్కగా స్వీకరించి వాళ్ళతో పాటు సంతోషిస్తుంది. కానీ ఆ గృహిణికి ఎవరన్నాను నువ్వు ఏం మనసు ఒంట్లో బాగోలేదా, నీ మనసు బాగోలేదా, నీకు ఏమన్నా చికాకు ఉందా అని ఎవరన్నా అని, లేదా ఆవిడ ఏమన్నా ప్రాబ్లంలో ఉన్నా ఎవరన్నా ఒక మాట కన్నా సలహా ఇస్తారా? లేదా ఆవిడకి ఏమన్నా ఒక సంతోషం రావచ్చు, ఆ సంతోషంలో ఎవరన్నా పాలు పంచుకుంటారా? ఎవ్వరూ పంచుకోరండి. తనే తనే చూసుకోవాలి గృహిణి. ఎందుకంటే ఆవిడకి అంత మానసిక బలం ఉంది. ఆవిడ మానసిక బలం బయటకు కనబడదు, కానీ అవతల వాళ్ళు అర్థం చేసుకొని గృహిణికి ఇంత మానసిక బలం ఉందే, మనకు లేదే, మనకి ఇంతమందికి ఇన్ని సలహాలు, ఇంత పనులు ఇన్ని చేస్తుంది అనుకునే వాళ్ళు అర్థం చేసుకుంటే గృహిణి ఎంతో సంతోషిస్తుందండి. ఆవిడని గుర్తించండి, అభినందించండి. మీ ఇంట్లో గృహిణిని ప్రతి ఒక్కళ్ళు, ప్రతి మగవాళ్ళు కూడాను ప్రశంసించండి. ఆ ఒక్క మాట చాలండి గృహిణికి ఇన్నాళ్ళు చేసిన ఎన్నో త్యాగాలకి స్వాంతనిస్తుంది. ఆవిడ గౌరవించండి, ఆవిడకి మర్యాద ఇవ్వండి, ఆవిడ మాటకి విలువ ఇవ్వండి. అంతే కదండి. ఆవిడని అర్థం చేసుకోండి, ఆవిడని సంతోషపెట్టండి. గౌరవం ఇచ్చే మనమేను ప్రపంచం చెప్తుందో తెలియదు, చెప్తుందో చెప్పదో తెలియదు, కానీ గృహిణిని గౌరవించడం, ప్రేమించడం, అభిమానించడం తల్లిగా, లేకపోతే ఒక భార్యగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక మరదలుగా, ఇలాగ ఏ వరుసతో అయినా ఏ ఆడదైనా గౌరవించడం నేర్చుకో. అదే ఆమెకి మీరు ఇచ్చే గొప్ప వరం అండి. చూసారా గృహిణి ఎలా ఉంటుందో చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే గృహిణి త్యాగం నుంచి ఎవరూ పెద్ద పట్టించుకోరు, ఎవరూ పెద్ద మాట్లాడరు. కానీ మనం మాట్లాడుకున్నాం, మనం చెప్పుకున్నాం కదా. విన్న ఆడవాళ్ళైనా అందరూ కూడా మగవాళ్ళకి, మీ మీ భర్తలకి, కొడుకులకి, పిల్లలకి, మరుదులకి, ఎవ్వరికి వీలైతే అందరికీ షేర్ చేయండి. చేసి గృహిణి యొక్క పాత్ర ఏమిటో తెలియజేయండి. అంటే వాళ్ళకి తెలియదా అని మనం అనుకోవచ్చు, వాళ్ళకి అన్నీ తెలుసును. కానీ ఇంత డీప్గా ఇంత వివరంగా చెప్తే కానీ చాలా విషయాలు చాలామందికి అర్థం కావండి. వాళ్ళు కావాలని కూడా చేయరు, తెలియక చెయ్యలేదు ఇన్ని రోజులను. ఈ వీడియో విన్న తర్వాత మీరు ఇవన్నీ వాళ్ళకి విలువలు ఇచ్చి వాళ్ళని గౌరవించండి. ఇదండి నేను ఇవాళ వీడియో చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఆలోచన చూద్దామా?
వాడి మంచి ఆలోచన. నువ్వు ప్రేమగా మాట్లాడితే ఎంతో సంతోషిస్తుంది ఆడది. అదే నువ్వు కోపడ్డావు అనుకో, అయినా అర్థం చేసుకుంటుంది గృహిణి. నువ్వు ఎంత బాధ పెట్టినా భరిస్తుంది ఇల్లాలు. అదే నువ్వు దూరం పెట్టావనుకో, అస్సలు భరించలేదు ఏ ఆడదైనాను, ఏ గృహిణి అయినాను, ఏ ఇల్లాలైనాను. అవునా కదా? ఇదంతా మొత్తం వీడియో విన్నారు కదా. మంచి ఆలోచన ఎలా ఉంది ఇవన్నీ కూడా విని ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి. Thank you, bye.